అన్న మాట్లాడుతుందిగా, మీరు
మీరే జర గట్టిగా మాట, ఆడల పండుగ అమ్మా. Okay right.
మత్స్య కార్మిక సంఘం మహిళా విభాగం
మత్స్యకారులు మత్స్య మత్స్య కార్మిక సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న బతుకమ్మ సంబరాలకు విచ్చేసిన మహిళా సోదరులకు అందరికీ నా నమస్కారములు. ఈ ప్రతి ఏటా ఇలాగే బతుకమ్మ పండుగను జరుపుకో జరుపుకోవాలని ఆశిస్తున్నాను. ప్రతి మహిళలు ముందుకు వచ్చి మన మత్స్యకార సంఘంలో పా పాల్గొని ఈ బతుకమ్మ సంబరాల ద్వారా మహిళలకు ప్రాముఖ్యత కల్పించాలని మరియు ఆడపిల్లను పుట్టనిద్దాం, పెరగనిద్దాం, ఎదగనిద్దాం అనే నినాదంతో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరి మహి అందరూ మహిళలు సహకరించాలని కోరుచున్నాను. Thank you.
ఈరోజు తెలంగాణ మత్స్యకారుల మత్స్య కార్మిక సంఘం మత్స్య మహిళా ఆర్గనైజింగ్ కమిటీ రంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ కేంద్రంలోని ముదిరాజు, అదేవిధంగా బెస్తా బస్తీలో ఈరోజు బతుకమ్మ సంబరాలు నిర్వహించాం. ప్రధానంగా ఈ బతుకమ్మ ఉద్దేశం మహిళల్ని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మహిళ పుట్టిందని, ఆడపిల్ల పుట్టిందనగానే చంపేటువంటి సంస్కృతి ఈరోజు కనబడుతూ ఉంది. కాబట్టి దానికి అట్లా కాకుండా ఆడపిల్లని పుట్టనిద్దాం, పెరగనిద్దాం, చదవనిద్దాం, అదేవిధంగా సమానత్వంగా కల్పిద్దాం అనేటువంటి నినాదంతో ఈరోజు మా తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ బతుకమ్మ సంబరాలు నిర్వహించాం. అదేవిధంగా దేశంలో మనం అనేక రకాల మహిళలపైన దాడులు, అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అరికట్టే దాంట్లో విఫలమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మహిళల విషయంలో ప్రభుత్వాలు చాలా చొరవ తీసుకొని ఇప్పుడు మనం చూసాం, అనేక రకాల నిర్భయ చట్టాలు వచ్చినప్పటికీ, దిశ లాంటి చట్టాలు వచ్చినప్పటికీ ఇప్పటికీ వాటిని సంబంధించినటువంటిది ఇంప్లిమెంటేషన్ చేసే దాంట్లో ఇంకా ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మహిళల్ని గౌరవించే విధంగా సమాజంలో ఆలోచన విధానమే మారాలని చెప్పేసి మా సంఘం కోరుకుంటుంది. ఆ విధంగా బతుకుని ఇచ్చేటువంటి బతుకమ్మ, బతుకు పోరా బతుకులో పోరాటం చేసేటువంటి బతుకమ్మ ఈరోజు మనందరికీ తెలుసు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఆనాడు బతుకమ్మలు ఆడించేటువంటి మహిళల్ని బర్వాతలు ఆటలాడించినటువంటి ఒక పదం మన ముందు కనబడుతూ ఉంది. అనాటువంటి అనరానటువంటి పదాలతో ఆనాడు చేశారు. కాబట్టి అలాంటి నిజాం సర్కార్ నైజాం సంబంధించినటువంటి దాన్ని వ్యతిరేకించి ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం వెట్టికి వ్యతిరేకంగా జరిగింది. అలాంటి ఆనాడు ఉన్నటువంటి మల్లు స్వరాజ్యం గారు, చాకలి ఐలమ్మ ఇలాంటి మహిళల స్ఫూర్తితోటి అనేక రకాల ఉద్యమాలు జరిగాయి. నేటికి కూడా అలాంటి మహిళల స్ఫూర్తి పొంది ఈరోజు ఉన్నటువంటి మహిళల్లో కూడా ఆ విధంగా ఉద్యమాల్లో పాల్గొని హక్కులు సాధించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.
వచ్చిన మత్స్య కార్మిక సంఘం మహిళా రాష్ట్ర కో కన్వీనర్ బాలమణి గారికి, అదేవిధంగా మత్స్య కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు గోరింక నరసింహ గారికి, ఇంకా జిల్లా కమిటీ సభ్యులు మహిళలు, ఇబ్రాహీంపట్నం ఇది ప్రతి సంవత్సరం బతుకమ్మ ఉత్సవాలు అంటే ముందుగా ఉంటుంది. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా బతుకమ్మ అందరి బస్తీలకి వెళ్ళి బతుకమ్మను పెట్టి రమ్మంటే ఇబ్రాహీంపట్నం చౌరస్తాలో ఆడపిల్లని పుట్టనిద్దాం, ఎదగనిద్దాం, సమాజంలో తిరగనిద్దాం అనేది శ్లోకాన్ని ఒక బోర్డు పెట్టి ఒక డెకరేషన్ తోటి మా స్వప్న వాళ్ళు తీసుకుపోతే దానికి ఫస్ట్ ప్రైజు మన మత్స్యక మత్స్య మహిళా సహకార సంఘాలకే వచ్చింది. అది అంటే మనం సమాజంలో అందరూ వేరు బతుకమ్మ పాడుతుంది, మనమేమో సమాజంలో ఒకటి ఒక నిదానం, ఆడపిల్లని ఎదగనిద్దాం అనేది, తిరగనిద్దాం. సమాజంలో ఎంత ఎదిగితే అంత కుటుంబానికి అది మంచిదే. ఇంట్లో ఆడపిల్ల ఎంత స్వతంత్రంగా తిరుగుతుందో ఆ కుటుంబమే బాగుపడుతుంది. ఎంత అణగదొక్కి ఉంటుందో ఆ కుటుంబం మాత్రం ఎప్పటికీ బయటికి రాదు. కాబట్టి మనం ఆ నినాదంతో మన మహిళలకు చైతన్యం చేస్తూ బస్తీలలో ఈ బతుకమ్మ ప్రోగ్రాం మన మహిళా సంఘం, మత్స్య మహిళా సంఘం ఆర్గనైజ్ కమిటీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రోగ్రాం పెట్టినందుకు వాళ్ళకు ముందుగా మా రంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున అభినందన తెలుపుతున్నాం.